ఆయన భగవంతుడే కాదు, ఒక మంచి మిత్రుడు, బాలకృష్ణుడు. చిన్నపిల్లలు ఏ రకంగా అయితే అల్లరి చేస్తారో, మరి ఆ రోజు వెన్న కోసం ఆయన చేసినటువంటి దొంగతనాలు ఇవన్నీ కూడా మనం చిన్నప్పుడు విన్నాం. అలాగే ఒక మిత్రుడిగా మరి ఆ అటుకులు తీసుకెళ్తేనే అతని పాద పూజ చేసినటువంటి ఒక గొప్ప మిత్రుడు. అలాగే ఆయుధం పట్టకుండా మరి ధర్మాన్ని కాపాడటం కోసం సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి. చెప్పాలంటే చాలా ఉంది హిస్టరీ ఆయన గురించి. మనం ఇవాళ భగవద్గీతని మనం ఆచరించారు, మనకి ఒక మార్గాన్ని చూపించారు. మనిషి జీవనం, పుట్టుకలు, పాప కర్మలు, పాపకర్మలు అంటే మనం చేసే ప్రతి పని కూడా కౌంట్ అవుతుంది. అవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో అద్భుతంగా మరి అందించినటువంటి గీత. ఇవాళ మన భారతీయులే కాదు, ప్రపంచంలో చాలా దేశాలు ఇవాళ భగవద్గీతను ఫాలో అవుతా ఉన్నారు. ఆ భగవద్గీత ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను చూశాను చాలా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు భగవద్గీతని ఒకరోజు, వారానికి ఒకరోజు వాళ్ళు సెలవు దినం రోజు పఠనం చేస్తా ఉన్నారు, భగవద్గీత పఠనం. నేను దుబాయ్ వెళ్ళినప్పుడు, కువైట్ వెళ్ళినప్పుడు వాళ్ళకి శుక్రవారం సెలవు ఇస్తారు. ఒక చిన్న ఇంట్లో అక్కడ ఉన్న మన వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకుని వాళ్ళు అక్కడ భగవద్గీత పఠనం చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కృష్ణుడి గానం చేసుకుంటూ వెళ్తా ఉంటే విదేశీయులు సైతం మైమర్చి వచ్చి నాట్యం ఆడినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మరి అటువంటి గొప్ప భక్తి భావాలు కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి జన్మదిన వేడుకలు మన మచిలీపట్నంలో ఇంత పెద్ద ఎత్తున ఇవాళ చాలా ప్రాంతాల్లో ఉదయం పూట గోపూజ చేసుకుని, అలాగే చాలా ప్రాంతాల్లో శ్రీకృష్ణ పరమాత్మునికి పూజలు చేసుకుంటా ఉన్నారు.